హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. సో మొత్తంగా మనకి 912 SFT తోటి కేవలం 23,90,000 రూపాయలకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో లోపల ఇంటీరియర్ వర్క్ పరంగా చాలా చాలా బాగుందన్నమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది చాలా తక్కువ రేట్ అండి. సో మీకు డైరెక్ట్ లైవ్లో చూస్తే కనుక మీరు కూడా ఆ విధంగానే ఫీల్ అవుతారు. సో ఒక్కసారి ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో, Vijayawada to Eluru road national highway మన స్వీట్ మ్యాజిక్ సెంటర్ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్ దూరంలో, మహానాడు రోడ్డుకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. 912 SFT తోటి మనకి బైక్ పార్కింగ్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. అన్డివైడెడ్ షేర్గా 35 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుందండి. 23,90,000 రూపాయలు అంటే సుమారుగా 24 లక్షల రూపాయలకైతే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ 30 లక్షల రూపాయల పైనే ఉందని చెప్పేసి ఇక్కడ ఎంక్వైరీ చేస్తే తెలిసింది. ఒకసారి మీరు కూడా డైరెక్ట్గా లైవ్లో వచ్చి చూసుకొని ఒకవేళ ఈ ప్రాపర్టీ ప్రైస్ మీకు కూడా అదే విధంగా అనిపిస్తే, రీజనబుల్ ప్రైస్కే సేల్కి వచ్చింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఒకసారి లోపల చూద్దామండి. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేసి ఉన్నాయి, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, పైన POP ceiling work కూడా చేసి ఉందండి.
ఇక్కడ చూసుకుంటే కనుక హాల్ స్పేస్ కానీ డైనింగ్ స్పేస్ కానీ అంతా కూడా స్పేషియస్గా వచ్చిందండి. సో సపరేట్గా డైనింగ్ స్పేస్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ dining back side master bedroom వచ్చిందండి. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. సో మీకు బ్యాంక్ పొజిషన్ తీసుకొని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తుంది వెంటనే. ఆల్రెడీ పొజిషన్ అంతా కూడా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. సీజ్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడమే. ఆక్షన్ టైం కల్లా మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది అనమాట. So ready to move flat అండి. ఎటువంటి రిపేర్ వర్క్ కూడా లేదు. వంటగదిలోనే మీకు పూజా మందిరం కూడా వచ్చింది. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పైన అటక్ కూడా వచ్చిందండి. వెంటిలేషన్ కోసం విండో ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉంది. ఈ వైపు దక్షిణ వైపు మీకు వాష్ ఏరియా కూడా వచ్చిందండి సపరేట్గా. సో వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి, అదేవిధంగా గిన్నెలు అవి కడగడానికి కూడా సపరేట్గా వాష్ ఏరియా స్పేస్ కూడా వచ్చిందనమాట. సో కన్వీనియంట్గా ఉండే ఫ్లాట్ అండి. చాలా చాలా బాగుందండి. కేవలం 24 లక్షల రూపాయలకి అనమాట సేల్కి వచ్చిన ఫ్లాట్. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే వచ్చాయండి. సో మీకు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని రకాల డాక్యుమెంట్స్ అన్ని కూడా అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇల్లు కూడా చాలా బాగుంది. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ కూడా బాగుంది. Ready to move flat. మనం రిపేర్ వర్క్ కూడా ఏం చేయించాల్సిన పని లేదండి. సో నచ్చితే తప్పకుండా చూసి చేసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.